అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా విజయోత్సవాలను నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా కరీంనగర్ DCC కార్యాలయంలో డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు రోజున ప్రజా విజయోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రజాపాలన విజయోత్సవాల కోఆర్డినేటర్గా మాజీ మంత్రివర్యులు ఇంద్రకరణ్ రెడ్డి గారు పాల్గొని ప్రసంగించడం జరిగింది. మీరు చూస్తున్నది పార్ట్ ఫోర్ వీడియో.
పోచంపాడు ప్రాజెక్టులో మేము అక్కడే ఉంటాం కాబట్టి నిండా నీళ్లున్నాయి, ప్రాజెక్టులో నిండా నీళ్లున్నాయి కాబట్టి సన్న వడ్లు మనం ఎక్కేసుకుంటే రేపు బోనస్ వచ్చే దానికి మనకు అవకాశం ఉంటుంది. దాని డిమాండ్ కూడా, ఆ యొక్క బియ్యానికి డిమాండ్ కూడా బాగా ఆ విధంగా మనము ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. కరెంట్ మనకు సమస్య లేదు. అదేవిధంగా రేపు రాబో రాబో రోజుల్లో రోడ్లన్నీ కూడా మనకు వీటి ఎక్కడైతే వర్షాలు చెడిపోయిందో వాటి నిర్మాణం చేసే కార్యక్రమం కానీ, గ్రామాలలో సీసీ రోడ్లు ఎన్ఆర్ఈజీ ద్వారా చేసేదాన్ని కానీ, డ్రైనేజ్ కానీ పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇన్ని వర్షాలు పడి మరి మీరు ఏం తీసుకొస్తారు తెలంగాణ కంటే ఏమి లేదు. మరి మీరు వేరే ప్రాంతాలకు ఏ విధంగా అయితే మీరు సహాయం చేస్తున్నారో తెలంగాణకి ఏమైనా ఇచ్చారు ఒక ప్రాజెక్టు, రైల్వే ప్రాజెక్ట్ వచ్చిందా, ఇంకేదైనా కార్యక్రమాలు మీరు ఏమైనా తీసుకున్నారా? ఎక్కడైతే లేదు. అందుకొరకు ఈ యొక్క వాళ్ళు ఉండే వరకు టీవీలలో మాట్లాడడం తప్ప మనము విజయోత్సవాలు చేసుకుంటే ఏం ఘన కార్యం చేసినా విజయోత్సవాలు చేసుకుంటే చెప్పాను ఎగతాళి చేస్తూ ఉన్నారు. మనం ఇన్ని ఇన్ని మంచి కార్యక్రమాలు చేసినప్పుడు ప్రజలకు మనం చెప్పుకునే అవకాశం లేదా? అందుకొరకు మేము చేసినటువంటి కార్యక్రమాలు ఈ సంవత్సరం లోపల ఇంకేదైనా లోటుపాట్లు ఉంటే ఇప్పుడు వేదిక మీద మా చాలా మంది మిత్రులు మాట్లాడినారు, అవన్నీ కూడా మేము నోటు చేసుకున్నటువంటి విషయాలు ఉన్నాయి. ఏది మనకు ప్రజల నుంచి మాకు ఇది కావాల్సిందో అని చెప్తున్నారో వాటి మీద మనం ప్రయత్నం చేద్దాం. ఉంటే ఏ ప్రభుత్వమైనా నూటికి నూరు శాతం అనేది ఎవరు కూడా చేయలేరు. ఈ అపోజిషన్ అనేది సర్వసాధారణం ఎక్కడైనా కానీ నూరు చేసినా ఏదో ఒకటి వెళ్తుందని చెప్పి చెప్తా చెప్పడం జరుగుతుంది. అందుకొరకు మనం ఎక్కడ భయపడవలసిన అవసరం లేదు. మనకి మండల మండలానికి రేపు రాబో రోజుల్లో వాటిని బలోపేతం వ్యవస్థీకరించి గ్రామ స్థాయి నుంచి బూత్ కమిటీస్ కానీ గ్రామ స్థాయి కాంగ్రెస్ తయారైతే మనందరూ కూడా లాభం ఉంటుంది.
ఏమైతుందో అని చెప్పి మనం ఎప్పటికి కూడా ఆలోచించాలి కూడా. పని చేసుకుంటే పోతేనే ప్రజల్లో మన గుర్తింపు ఉంటుంది. లేదు నాకు ఏమీ నష్టలేదు అని మనం వెనుక ఉంటే వెనుకనే ఉండిపోతాం. లేదు నేను ఎప్పటికి ప్రజలలో ఉంటాను, ఒక కార్యక్రమం ముందేసుకొని పోతే ప్రజలు మనకి ఎప్పటికైనా గుర్తిస్తారు. అందుకొరకు ప్ర ప్రజలలో మన పేరు ఎప్పుడు నానుడు ఉండాలి. అయితేనే అరే పలానా వ్యక్తి కష్టాలను వచ్చిండు, ఆదుకున్నాడు, ఓ ఇబ్బంది పడితే హాస్పిటల్ దొరికిపోయాడు, ఒక పోలీస్ కేసు అయితే పోలీస్ స్టేషన్కి వచ్చిండు, మరి భూమి ఇలా భూములది ధరణి విషయంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, దాని విషయంలో కూడా రెవెన్యూ సదస్సులు పెట్టి పెట్టి నలభై ఐదు రోజులు ఈ సదస్సులు పెట్టి రెవెన్యూలో సంబంధించినటువంటి ధరణి ఉన్నటువంటి ఇష్యూస్ దాన్ని పూర్తి ప్రక్షాళన చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది. ఈ విధంగా ఒకటి ఒకటి చేద్దాం, ఒకటేసారి అన్ని పనులు అయితే మేము చెప్తలేము. ఇంకా నాలుగు సంవత్సరాల సమయం ఉన్నది కాబట్టి మీరందరూ కూడా ఎటువంటి అపోహలకు ఎటువంటి వేరే పొలిటికల్ రాజకీయ పార్టీల వల్ల పబ్బం కొరకు చెప్తున్న విషయాలు కానీ మీరు నమ్మి మనం మోసపోవద్దు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అంటే ఇందిరాగాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఇప్పుడు రాహుల్ గాంధీ గారు, వారు భారతదేశంలో పేద ఎత్తున పాదయాత్ర చేసి వారు పార్టీని చాలా దగ్గర తీసుకురావడం జరిగింది. ఒక ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఎంపీలు గెలిస్తే వారు ప్రధానమంత్రి అయ్యేవారు. ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఎంపీలు కేవలం. అందుకొరకు మరి మనము రేపు రాబో రోజులలో రాజీవ్ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి మన భారతదేశంలో ఒక యువతరానికి మంచి అవకాశం ఉంటుంది. వారు మన ప్రాంతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేసి వచ్చి మన కష్ట సుఖాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి కాబట్టి ఇన్ని సంక్షేమము కాంగ్రెస్ పార్టీ అంటేనే సంక్షేమం తీసుకునే పార్టీ. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మన చెప్పినటువంటి వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా ప్రతి విషయంలోనూ ఆలోచించి ప్రతి విషయం మీతో మాట్లాడతారు. కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి పునాదులు, కార్యకర్తలే ఒక పునాదులు. కార్యకర్తలు బలంగా ఉంటే పార్టీ బలంగా ఉంటుంది. అందుకొరకు మీరందరూ కూడా తక్కువ సమయంలో మరి నరేంద్ర రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని మీరు అరేంజ్ చేసినందుకు మరి ఇక్కడ నిజంగా ఈ కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ కంటే మనకు పెద్దగా ఉంది ఇక్కడ కరీంనగర్లో. గాంధీ భవనే చిన్నగా ఉన్నది మనకు. ఇది ఎప్పుడు నేను అనుకుంటాను చొక్కారావు గారు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు పివి నరసింహారావు గారు ఈ కాంగ్రెస్ పార్టీలో ప్రధానమంత్రిగా ఉండి వారు స్వయంగా ఇక్కడ కూర్చున్నారు. వారు మరి అక్కడ బాసర సరస్వతి దేవాలయం తీసుకుపోయారు. పివి నరసింహారావు గారు సరస్వతి దేవాలయంలో అక్షరాభ్యాసం పెట్టించుకున్నాడు. చాలా మందికి తెలుసో తెలియదు నాకు, కానీ అక్షరాభ్యాసం ఇక్కడ చేసుకున్నాడు జ్ఞాన సరస్వతి దగ్గర. అందుకొరకు మీరు తప్పకుండా రావాలంటే వారు ప్రధానమంత్రిగా బాసరకు వచ్చాడు. అప్పుడు నిర్మల్లో నేను పేద మీటింగ్ పెట్టినాను.
ఈ వరద కాలువ కూడా బుస్సాపూర్ గ్రామంలో వరద కాలువ కూడా శంకుస్థాపన కార్యక్రమంలో ప్రధానమంత్రి పివి నరసింహారావు గారే డైరెక్ట్ గా ఎల్ఎండికి నీళ్లు వచ్చే కాలువను వారి చేతుల ద్వారానే శంకుస్థాపన కార్యక్రమం కూడా చేయడం జరిగినప్పుడు ఎన్నో ఇటువంటి కార్యక్రమాలు మనం చెప్పుకోలేటువంటిది. ఇలా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కానీ, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కానీ, శ్రీశైలం ప్రాజెక్ట్ కానీ, ఇదే మానేరు కానీ, ఇది ఇక్కడ ఎల్లంపల్లి కానీ, ఇటువంటి కడెం ప్రాజెక్ట్ కానీ ఎన్నో ప్రాజెక్టులు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగింది తప్ప మరి మనము చూస్తున్నటువంటి విషయం.
నేటికి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అవుతున్నందున ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ వర్గ పరిధిలో మా జిల్లా కార్యాలయ కార్యాలయంలోని ఇందిరాభవన్లో ఘనంగా మేము ఈ ఉత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి కోఆర్డినేటర్గా ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు ఇంద్ర ఇంద్రకరణ్ రెడ్డి గారు రావడం జరిగింది. అలాగే మా జిల్లా స్థాయి నాయకులందరూ పాల్గొనడం జరిగింది. మా రూరల్ మండల్ కమిటీ తరఫున మేము చెప్పేది ఏంటంటే, గత పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ పరిపాలన అనేది మోచేతికి బెల్లం పెట్టి నాక్కోమన్న విధంగా ఏదో ఒక పథకం ప్రారంభించడం, ప్రజలను అటువైపు మళ్లించడం, రెండు నెలల్లో ఆ పథకం మూసేయడం, ఇదే రకంగా ప్రజలను మభ్యపెడుతూ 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 వచ్చారు. కానీ సంవత్సర కాలం క్రితం ఇదే రోజున తిరగబడ్డ ప్రజలు దొరల అహంకారాన్ని అణగదొక్కి ప్రజలకు ఎవరైతే అందుబాటులో ఉంటారో, ఎవరైతే సంక్షేమ పథకాలు ఇస్తారో గుర్తించి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కాకుండా ఈరోజు ఎన్నో సంక్షేమ పథకాలు, అది బడుగు బలహీన వర్గాలకు చేయూతను అందించే విధంగా ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఇవ్వడం జరుగుతుంది. ఇదేదో రెండు నెలలు మూడు నెలలు ఇచ్చి మేము పని చేయలేదు, సంవత్సర కాలంగా ఇస్తున్నాం, మా ప్రభుత్వం అన్ని ఉన్నన్ని రోజులు ఇస్తూనే ఉంటుంది.
రైతు రుణమాఫీ అన్నావు గతంలో, నువ్వు ఇరవై ఐదు వేలు అన్నావు, యాభై వేలు అన్నావు, నువ్వు ఎవరికి చేసిందో తెలుస్తలేదు, ఏం చేసిందో తెలుస్తలేదు, అవన్నీ మిత్తుల కిందనే వేకినాయి. కానీ ఈరోజు మేము ఏకకాలంగా సంవత్సరం లోపల రెండు లక్షల వరకు ఎవరైతే రైతులు రుణాలు తీసుకున్నారో అందరికీ ఇప్పటి వరకు మాఫీ కావడం జరిగింది. రైతులంతా సంతోషంగా ఉన్నారు. అలాగే గతంలో కౌలు రైతులను పట్టించుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే, ప్ర దేశవ్యాప్తంగా కౌలు రైతులను పట్టి పట్టించుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం. ఈరోజు సన్నవడ్లకు ఐదు వందల బోనస్ ఇవ్వడం ద్వారా ఎంతోమంది కౌలు రైతులు కావచ్చు, సన్న సన్న చిన్నకారు రైతులు సన్నవడ్లు పండించుకొని ఎకరానికి ఇరవై క్వింటాలు వస్తే దాదాపు పదివేల రూపాయల వరకు వారికి ఐదు వందల క్వింటాలు చొప్పున అదనపు ప్రయోజనం పొందారు ఒక్కొక్క రైతు. ఇది కౌలు రైతులకు మేలు జరిగింది, సన్నవడ్లు పండించిన రైతులకు మేలు చేయడం జరిగింది. అలాగే బియ్యం ఉపయోగ వినియోగించే మన సామాన్య ప్రజానీకానికి అందరికీ ధరలు అందుబాటులో ఉండడానికి కొరకు సన్న బియ్యం ఎంతో ఉత్పత్తి చేయడం జరిగింది, సన్నవడ్లు ఎంతో ఉత్పత్తి చేయడం జరిగింది. దాని ద్వారా బియ్యం రేట్లు కూడా అదుపులో ఉండే అవకాశం ఉంది. ఇలాంటి ప్రజా కార్యక్రమాలు చేపట్టాల్సిన మీరు ఏ రోజు కూడా ఇలాంటివి చేయకుండా ఏవో పిచ్చి పిచ్చి పథకాలు పెట్టుకుంటూ గొర్రె గొర్రెలని బర్రెలని వాళ్ళని ఇంకా అక్కడికే పరిమితం చేయదలుచుకు చేయదలుచుకున్నావు నువ్వు. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం అలా కాదు, అందరినీ ఇంకా మెరుగైన జీవనశైలి కల్పించే విధంగా యాభై వేల ఉద్యోగాలు ఇప్పటికే నియామక పత్రాలు అందించడం జరిగింది. ఇంకొకటి నీకు అర్థం కాదు ఇప్పటి వరకు కూడా, గతంలో నువ్వేం చేసావు? ఆరోగ్యశ్రీ పథకం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రవేశపెడితే బిల్లులు సరిగా ఇవ్వకుండా ఎవరికి కూడా వైద్యశాలలు సామాన్య ప్రజలకు వైద్యం అందించలేకపోయినాయి. కానీ ఈరోజు అట్టిదాన్ని ఐదు లక్షల దాన్ని మేము పది లక్షలని చేయడం జరిగింది. పది లక్షల రూపాయల వరకు కూడా ఇవాళ అందరికీ పేదలకు వైద్యం అందడం జరుగుతుంది. ఇంకొకటి మహిళలకు ఉచిత బస్సు రవాణా ప్రయాణం, దీని మీద అవగాహన లేకుండా ఎవరెవరు ఏదో మాట్లాడుతున్నారు. ఆర్టీసీ నష్టాలలో ఉంది, నష్టాలలో ఉంది, దాన్ని మూసేద్దామని నువ్వు ఎన్నడైనా మా ఎప్పుడు కానీ దాన్ని అదే విధంగా మాట్లాడినావు, లేకపోతే ప్రైవేటీకరణ చేస్తాను, లేకపోతే ప్రభుత్వంలో కలుపుతాను, కానీ నువ్వు ఏది చేయలే. ఈరోజు ఎంతోమంది ఇటు మహిళలకు ఉపయోగకారికంగా దాదాపు నలభై యాభై లక్షల మంది మహిళలు ఈ సంవత్సర కాలంలో ఉచిత ప్రయాణం చేయడం జరిగింది. నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు దీని ద్వారా ఆర్టీసీ ఆదాయం సంపాదించుకొని ఈరోజు ఆర్టీసీ మా మంత్రివర్యులు ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో లాభాల లాభాల బాటలోకి వచ్చింది. వాళ్ళు ఆర్టీసీ యాజమాన్యం కానీ వాళ్ళ కా మొత్తం దానికి సంబంధించిన ఉద్యోగస్తులందరూ కూడా ఎంతో కష్టపడి చేసి ఈరోజు వాళ్ళందరూ గల్లెత్తుకొని కాలర్ ఎగరేసుకొని తిరిగే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కల్పించింది. కనుక కేసీఆర్ ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకో, టీఆర్ఎస్ నాయకులు ఇప్పటిపైనా బుద్ధి తెచ్చుకొని ప్రజా సంక్షేమ కార్యక్రమ కార్యక్రమాలకు మీరు పాటుపడండి. కానీ భూ కబ్జాలకు, లేకపోతే అందరినీ మభ్యపెట్టడము, లేకపోతే ఏదో మేం చేసిందే నడుస్తుందన్న దొరల అహంకారాన్ని బంద్ చేసి ప్రజల్లోకి వచ్చి ప్రజలలోకి వచ్చి ప్రజలకు ఏం కావాలనో ఆలోచించి పరిపాలన చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము వారికి సూచిస్తున్నాం. సోదరులు గుజ్జెట్టి వెంకటేశ్వర ఎలబోతవరం గారు కాంగ్రెస్ పార్టీలోకి పునరాగమనం చేరిన సందర్భంగా వారికి మేము శుభాకాంక్షలు తెలుపుతూ స్వాగతం తెలుపుతున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నేటికి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా విజయోత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో ఈరోజు అందులో భాగంగా కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలో పదకొండో డివిజన్లోని ఆకుల నర్మదా నర్సన్న కార్పొరేటర్ పరిధిలో ఈరోజు కేకు కట్ చేసి మిఠాయిలు పంచుకొని మిఠాయిలు పంచుకొని ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అని ఎలక్షన్ కంటే ముందు మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటొక్కటిగా ఈ రోజు వరకు సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో మహిళలకు మొట్టమొదటిసారిగా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నలభై ఎనిమిది గంటల్లో మహిళలకు ఉచిత బస్సు ఇచ్చింది, మహిళలకు పెద్దపీట వేసింది ఏదన్నా ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీ ఎనుమ ముఖ్యమంత్రి యనుమల రా యనుమల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఫస్ట్ మహిళలను వాళ్ళకు పెద్దపీట వేసి వారికి ఉచిత సౌకర్యం కల్పించిన కల్పించినారు. దానికి సంబంధించిన గౌరవ రవాణా శాఖ మంత్రి వర్యులు, అదేవిధంగా బీసీ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి కూడా ఈ సందర్భంగా ఆ శాఖకు సంబంధించిన ఈ సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు. మహిళల తరపున, మా వాడ తరపున, కరీంనగర్ నగరపాలక సంస్థ తరపున కూడా వారికి కూడా శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మన రా మన జిల్లా ఇన్ఛార్జి ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి గారికి కూడా, అదేవిధంగా పార్లమెంటు ఇన్ఛార్జి రాజేంద్రరావు గారికి, కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జి పురమల్ల శ్రీనివా శ్రీనివాస్ గారికి, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ నరేందర్ రెడ్డి గారికి, పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రజలకు, మహిళలకు అందరికీ కూడా ఈ ఈ సందర్భంలో వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ప్రభుత్వం వాగ్దానాలు ఏదైతే ఇచ్చినాయో ఒకటి ఒకటిగా ఐదు ఐదు వందలకు గ్యాస్ ఫ్రీగా గ్యాస్ ఫ్రీ కావచ్చు, రెండు వందల యూనిట్లు కావచ్చు కరెంటు, అదేవిధంగా రైతులకు రుణమాఫీ చరిత్రలో కూడా, భారతదేశ చరిత్రలో కూడా రుణమాఫీ ఎన్నడూ కూడా గత ప్రభుత్వాలు ఒక లక్ష రూపాయలు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఐదు సంవత్సరాలు కూడా పది సంవత్సరాలు లక్ష రూపాయల లోను మాఫీ చేస్తే వడ్డీకే పోయిన సందర్భం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చినాక సంవత్సరం లోపల రెండు లక్షల రుణాలు పూర్తి స్థాయిలో మాఫీ చేసి మాఫీ చేసిన ఘనత ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికే దక్కింది. ఒకటా రెండా ఎన్నో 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 స్కీములు కూడా సంవత్సరం లోపల పూర్తి చేసుకోవడం జరిగింది. తర్వాత అదేవిధంగా మహాలక్ష్మి కావచ్చు, బస్సు సౌకర్యం కావచ్చు, యూని కరెంటు కావచ్చు, తర్వాత ఐదు లక్షల ఇన్సూరెన్సు, పది లక్షల రాజీవ్ రాజీవ్ ఆరోగ్య ఆరోగ్యశ్రీ కార్యక్రమం కూడా పూర్తి చేయడం జరిగింది.
ఇంకా ఇంకా అయినా ఇంకా వెనక పైన పైన.
ఇంకా కూడా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ప్రజలకు. అదేవిధంగా ఇందిరా ఇందిరా క్యాంటీన్లు కూడా మహిళల కోసం చేయడం జరిగింది. రేపు కూడా ఇంకా జరగబోయేది రేపు కూడా ఏంటంటే రైతు భరోసా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇండ్లు కూడా నిన్ననే వారు కూడా ఇనాగ్రేషన్ మోడల్ గా ఎట్లుండాలనేది ఇందిరా.
For more updates, for more videos, please subscribe, like and share. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.